Hi friends, welcome to my channel. నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. ముందుగా దారానికి 1 golden bead, 1 black bead, 1 golden bead, 1 black bead తీసుకోవాలి దారానికి. ఇలా మొత్తం golden beads 24, black beads 24 తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కార్డ్బోర్డు హైట్ 1.5 సెంటీమీటర్ అండి. ఆ 1.5 సెంటీమీటర్ కార్డ్బోర్డ్కి 6 6 బీడ్స్ తీసుకుంటూ ఇలా దారాన్ని చుట్టుకోవాలి. అంటే బ్లాక్ బీడ్స్ గోల్డెన్ బీడ్స్ కలిపి 6 బీడ్స్ ఇలా 1 1 టైము ఇలా చుట్టుకుంటూ పోవాలి. ఆ కార్డ్బోర్డ్ అట్టకి మొత్తం 8 టైమ్స్ ఇలా చుట్టుకోవాలి బీడ్స్ని కార్డ్బోర్డ్కి. Cardboard height 1.5 centimetre. ఇలా 6 బీడ్స్ చూసుకుంటూ మెల్లగా చుట్టుకోవాలండి. ఇలా 6 6 బీడ్స్ చుట్టుకున్న తర్వాత వెనకాల దారాలకు అన్నిటికీ కలిపి దారంతో ఒక ముడి వేసుకోవాలి. ఇలా అట్ట నుండి మెల్లగా దారాలన్నింటినీ తీయాలి. ఆ దారాలన్నింటినీ చుట్టుకోవాలి. ఇలా బీడ్స్ పైన ఉన్న దారాలకు రాకుండా ఇలా కింది సైడే ఉండేటట్టుగా పైన ఉన్న దారాన్ని ఇలా చుట్టుకోవాలి. అలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఆ దారాల చుట్టుకున్న తర్వాత ఒక ముడి వేసుకోవాలి దారంతో. ఇక్కడ చుట్టుకోవడానికి చిన్నగా ఉందని ఇక్కడ ఫెవిబాండ్ని అతికిస్తున్నానండి. అలా అయితే బాగుంటుంది ముడి వేసుకోవడానికి అని. మళ్ళీ దారంతో ఒక ముడి వేసుకోవాలి. ఆ దారాలకి ఈ దారంకి కలిపి 2 ముడులు వేసుకోవాలి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా ఆ దారాల ముడిని మళ్ళీ ఒక మడత మడిచానండి. అంటే దారాలు కనబడకుండా ఉండేందుకు అలా చిన్నగా మడిచి దారంతో ఇలా ఒక చుట్టూ చుట్టుకొని దారంలో నుంచి దారం తీసుకుంటూ ఒక ముడి వేసుకోవాలి. ఇక్కడ బీడ్స్ క్యాప్స్ ఉంటాయి కదండి, అది తీసుకున్నాను. అదే సిల్క్ థ్రెడ్ జుమ్కాకి పైన టాప్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ అది తీసుకున్న తర్వాత మిడిల్లో హోల్లో నుంచి ఇందాక రెడీ చేసి పెట్టుకున్న గోల్డెన్ బీడ్స్, బ్లాక్ బీడ్స్ డిజైన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారాన్ని కిందికి తీసుకోవాలి. ఆ దారాలన్నిటినీ కలిపి దారంతో ఒక ముడి ఇలా వేసుకోవాలి, వాటిని చుట్టుతూ. మళ్ళీ ఒక చుట్టు చుట్టాలి దారంతో. మళ్ళీ దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారాన్ని మిడిల్లో ఉన్న హోల్లోకి తీసుకోవాలి. దారానికి 1 బ్లాక్ బీడ్ తీసుకోవాలి మధ్యలో వచ్చేటట్టుగా. అదే హోల్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అక్కడే పక్కకే చుట్టూ హోల్స్ ఉంటాయి కదండి, 5 అనుకుంటా. ఆ హోల్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ హోల్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అదే మాదిరిగా పక్కకే ఉన్న హోల్స్లోని గోల్డెన్ బీడ్స్ చుట్టూ తీసుకుంటూ రావాలి. మళ్ళీ దారాన్ని ఒక చుట్టూ చుట్టాలి ఆ బ్లాక్ బీడ్స్ గోల్డెన్ బీడ్స్కి. అలా చుట్టిన తర్వాత అక్కడే వెనకాలనే దారాలు ఉన్నాయి కదండి, ఆ దారంలో నుంచి దారం తీసుకోవాలి. మళ్ళీ అలానే, ఎందుకంటే ఆ దారాలు కొద్దిగా కిందికి ఉన్నాయని అవి ఆ దారాలు కనిపించకుండా ఉండేందుకు అలా చుట్టుకుంటున్నానండి. మళ్ళీ ఆ దారంలో నుంచి దారం తీసుకోవాలి.
అలా కొద్దిగా అలా చుట్టితే పైకి పోయి ఆ దారాలు కిందికి కనపడని అలా చుట్టుతున్నానండి. మళ్ళీ దారాన్ని అలా చుట్టిన తర్వాత అక్కడే ఉన్న దారాలలో నుంచి దారం తీసుకుంటూ 2 ముడులు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారానికి ఫెవిబాన్ని అతికించాలి, కనపడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. సేమ్ ఇలాంటిదే మరొకటి రెడీ చేసి పెట్టుకోవాలండి. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయింది. ఎంతో బాగా వచ్చింది కదండి. ఇవి ఇయర్ రింగ్స్ లాగా కూడా బాగుంటాయి కదా. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పెండెంట్కి వేరే దారాన్ని తీసుకోవాలండి. ఇక్కడ బ్లాక్ బీడ్ చుట్టూ స్మాల్ హోల్స్ ఉన్నాయి కదండి, అక్కడ గోల్డెన్ బీడ్ తీసుకున్నాం కదా, అదే హోల్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అదే హోల్లో నుంచి, అంటే బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత హోల్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దాని పక్కకే చూపిస్తున్న హోల్లో అంటే హోలు గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత అదే హోల్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారము అటు సైడు ఇటు సైడు ఈక్వల్ లెంత్లో ఉండేటట్టు చూసుకోవాలండి. అందుకని మళ్ళీ ఇక్కడ నేను దారాన్ని కొద్దిగా జరుపుతున్నాను, ఇటు సైడ్ తక్కువ ఉందని. ఇక్కడ పక్కకే డిజైన్లో హోల్ కనిపిస్తుంది కదండి, ఆ డిజైన్ హోల్లో నుంచి దారాన్ని తీసుకున్నాక దారంలో నుంచి దారం తీసుకుంటూ ఒక ముడి వేసుకోవాలి, స్టిఫ్గా ఉంటుంది. అలా తీసుకున్న తర్వాత మరొక పెండెంట్ని తీసుకోవాలి. ఇక్కడ డిజైన్ చుట్టూ డిజైన్ ఉంది కదండి, ఆ బిగ్ సైజ్ హోల్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే మళ్ళీ దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ ఒక ముడి వేసుకోవాలి. అలా వేసుకుంటే ఏంటంటే స్టిఫ్గా ఉంటాయి, పెండెంట్ సైడ్కు మళ్ళకుండా ఉంటుందని అలా ముందు ఒక ముడి వేసుకున్నాను. సేమ్ ఆ పెండెంట్లో ఎలా అయితే తీసుకున్నామో బ్లాక్ బీడ్ చుట్టూ ఉన్న గోల్డెన్ బీడ్స్ తీసుకున్న హోల్స్ ఉన్నాయి కదండి, అదే హోల్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఒక హోల్లో నుంచి దారాన్ని తీసుకుంటూ మళ్ళీ దాని పక్కకే ఉన్న హోల్లో నుంచి దారం తీసుకోవాలి. మళ్ళీ అటు side big size design hole ఉంది కదండి, అందులో నుంచి దారం తీసుకోవాలి మళ్ళీ ఇటు సైడ్ తీసుకున్నట్టుగానే. అలా తీసుకున్న తర్వాత 30 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. 30 బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ గోల్డెన్ నట్స్ తీసుకున్నానండి. ఇవి 1 గ్రామ్ గోల్డ్ షాప్లో దొరుకుతాయి, మరి చిన్న సైజులో ఉంటాయి ఇవి. 1 గోల్డెన్ నట్ తీసుకున్న తర్వాత 2 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ 1 గోల్డెన్ నట్ 2 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలానే తీసుకుంటూ రావాలి. అంటే గోల్డెన్ నట్స్ మొత్తం 10 వస్తాయి 2 2 బ్లాక్ బీడ్స్ మధ్యలో. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ 80 బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. చివర్లో మీ నెక్ లెంత్ను చూసుకొని బ్లాక్ బీడ్స్ తీసుకోండి. ఇలా 80 బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత చివర్లో రింగుని తీసుకోవాలి. రింగులో నుంచి దారాన్ని తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, అందుకు thanks. కాకపోతే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. మీకు వీడియో నచ్చితేనే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా ఇటు సైడ్ కూడా బీడ్స్ తీసుకోవాలి, రింగుని తీసుకోవాలి. ఇక్కడ రింగు దగ్గర ఉన్న దారానికి ఫెబ్బాన్ని అతికించాలి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా సింపుల్గా ఎంతో ఈజీగా ఇంట్లోనే మనమే తయారు చేసుకోవచ్చండి నల్ల పూసల దండని. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి, ఎంతో సింపుల్గా నైస్గా ఉందండి. ఇది డైలీ వేర్గా బాగుంటుంది డైలీ వేసుకుంటే.
రెండు విధాలుగా వేసుకోవచ్చు. డ్రెస్సెస్ పైకైనా సెట్ అవుతుంది, శారీస్ పైకైనా సెట్ అవుతుంది. ఎంతో బాగా వచ్చిందండి ఈ నల్ల పూసల దండ. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.